దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల కృతువు కొనసాగుతుంది. తాజాగా ఐదో విడత ఎన్నికల పోలింగ్ ముగిసింది. దీంతో నాలుగు వందల ఇరవై ఎనిమిది నియోజకవర్గాల్లో పోలింగ్ ముగిసింది. కాగా ఈ నెల ఇరవై ఐదున ఐదో విడత పోలింగ్ జరగనుంది. ఆరో విడతలో భాగంగా యాభై ఎనిమిది నియోజకవర్గాల్లో పోలింగ్ నిర్వహిస్తారు. బరిలో ఉన్న ప్రముఖుల్లో మేనకా గాంధీ, నవీన్ జిందాల్ తదితరులున్నారు. అలాగే ఆరో విడతలో భాగంగా బీహార్లో ఎనిమిది నియోజకవర్గాల్లో పోలింగ్ జరుగుతుంది. ఇక్కడ ఆర్జేడీ, జేడీయూ మధ్య తీవ్ర పోరు నెలకొంది. ఇదిలా ఉంటే హర్యానాలోని మొత్తం పది నియోజకవర్గాల్లో ఈ నెల ఇరవై ఐదున ఒకే విడతలో ఎన్నికలు జరగనున్నాయి. ఈ అంశాలపై వాటి Swatantra Focus. ఇరవై ఐదున దేశవ్యాప్తంగా ఆరో విడత పోలింగ్ నిర్వహించడానికి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆరో విడతలో భాగంగా మొత్తం యాభై ఎనిమిది నియోజకవర్గాల్లో పోలింగ్ నిర్వహిస్తారు. దేశవ్యాప్తంగా ఆరు రాష్ట్రాలు, రెండు కేంద్ర పాలిత ప్రాంతాల్లో పోలింగ్ జరుగుతుంది. మొత్తం ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది అభ్యర్థులు ఆరో విడత ఎన్నికల బరిలో ఉన్నారు.
లోక్సభ ఎన్నికల ప్రక్రియ కొనసాగుతోంది. తాజాగా ఐదో విడత పోలింగ్ ముగిసింది. దేశవ్యాప్తంగా ఆరు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లోని నలభై తొమ్మిది నియోజకవర్గాలకు పోలింగ్ నిర్వహించారు అధికారులు. దీంతో దేశవ్యాప్తంగా మొత్తం నాలుగు వందల ఇరవై ఎనిమిది నియోజకవర్గాలకు పోలింగ్ ముగిసింది. ఐదో విడతలో పశ్చిమ బెంగాల్లో అత్యధికంగా డెబ్బై మూడు పాయింట్ ఒకటి నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. కాగా జమ్మూ కాశ్మీర్లోని బారాముల్లా లోక్సభ నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో యాభై తొమ్మిది శాతానికి పైగా పోలింగ్ శాతం నమోదైంది. ఓటు హక్కు వినియోగించుకోవడంపై భారతీయులు ఇప్పటికీ నిరాసక్తత ప్రదర్శిస్తూనే ఉన్నారు. దేశవ్యాప్తంగా మొదటి మూడు విడతల్లో పోలింగ్ శాతం తక్కువగా నమోదైంది. అయితే ఇటీవల ముగిసిన నాలుగో విడతలో పోలింగ్ శాతం కొద్దిగా మెరుగుపడింది. కాగా తొలి రెండు విడతల్లో పోలింగ్ శాతం భారీగా తగ్గింది. ఆ తర్వాత జరిగిన రెండు విడతల్లో పోలింగ్ శాతం కాస్తంత మెరుగైంది. తాజాగా ఐదో విడతలో యాభై తొమ్మిది శాతం పోలింగ్ శాతం నమోదైంది. ఐదో విడతలో ఓటు వేసిన వారిలో కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్, అనిల్ అంబానీ, క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్, బాలీవుడ్ ప్రముఖులు అక్షయ్ కుమార్ తదితరులున్నారు.
The national icon of uh, E C I, so I was involved in quite a few initiatives in raising uh, awareness and the importance of casting your vote. Uh, today, as a proud Indian, I'm able to do that. I'm really, really happy. Uh, यही कहना चाहूँगा कि you know normally problems दो वजह से होते हैं.
एक is uh, you act without thinking और you just keep thinking और एक्ट नहीं करते। मैं आज सभी को यही दरख्वास्त करता हूं कि प्लीज आइए और अपना वोट कास्ट कीजिए। ये अपने देश के भविष्य के लिए बहुत इंपॉर्टेंट है।
పోలింగ్ సందర్భంగా పశ్చిమ బెంగాల్లో కొన్ని చెదురుమదురు సంఘటనలు జరిగాయి. బేరెక్పూర్, ఆరంబాగ్, బనగావ్ తదితర చోట్ల తృణమూల్ కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పరస్పరం ఘర్షణలకు పాల్పడ్డారు. అయితే పోలీసులు సకాలంలో స్పందించి అల్లరి మూకలను చెదరగొట్టారు. దీంతో గొడవలు సద్దుమణిగాయి. కాగా మరికొన్ని చోట్ల ఈవీఎంలు పనిచేయలేదు, మొరాయించాయి. దీంతో కొంతసేపు పోలింగ్కు అంతరాయం ఏర్పడింది. ఈ సంఘటనలు మినహాయిస్తే మొత్తంగా ఐదో విడత పోలింగ్ ప్రశాంతంగానే జరిగింది. ఐదో విడత ప్రక్రియ ముగియడంతో ఇక అందరి దృష్టి ఆరో విడత ఎన్నికలపై పడింది. ఆరో విడత ఎన్నికల్లో భాగంగా మొత్తం యాభై ఎనిమిది లోక్సభ నియోజకవర్గాల్లో పోలింగ్ నిర్వహిస్తారు. దేశవ్యాప్తంగా ఆరు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఆరో విడత ఎన్నికలు జరుగుతాయి. మొత్తం ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది అభ్యర్థులు ఆరో విడత ఎన్నికల బరిలో ఉన్నారు. ఆరో విడతలో భాగంగా బీహార్లోని ఎనిమిది నియోజకవర్గాలకు పోలింగ్ నిర్వహిస్తారు. ఎన్నికలు జరిగే నియోజకవర్గాల్లో వాల్మీకి నగర్, పశ్చిమ చంపారన్, తూర్పు చంపారన్, శివ్హర్, వైశాలి, గోపాల్గంజ్, సివాన్, మహారాజ్గంజ్ ఉన్నాయి. ఈ ఎన్నికలు రాష్ట్రీయ జనతాదళ్ అగ్రనేత తేజస్వి యాదవ్, ముఖ్యమంత్రి జేడీయూ అధినేత నితీష్ కుమార్ మధ్య హోరాహోరీ పోరుగా మారింది. ఇక ఢిల్లీ విషయానికొస్తే ఇక్కడ ఆరు నియోజకవర్గాల్లో పోలింగ్ నిర్వహించడానికి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. Chandni Chowk, north east Delhi, east Delhi, New Delhi, north west Delhi, south Delhi నియోజకవర్గాల్లో ఎన్నికలు జరుగుతాయి. ఆమ్ ఆద్మీ పార్టీ తాజా పరిణామాల నేపథ్యంలో ఢిల్లీలోని ఆరు నియోజకవర్గాల్లో జరగనున్న ఎన్నికలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. హర్యానాలోని పది లోక్సభ నియోజకవర్గాలకు ఒకేసారి ఐదో విడతలో పోలింగ్ జరుగుతుంది. హర్యానాలో అంబాలా, కురుక్షేత్ర, సిర్సా, హిసార్, కర్నాల్, సోనిపట్, రోహ్తక్, భివానీ, మహేంద్రగఢ్, గుర్గావ్, ఫరీదాబాద్ నియోజకవర్గాలకు ఈ నెల ఇరవై ఐదున ఎన్నికలు నిర్వహిస్తారు. పంటల మద్దతు ధరను చట్టబద్ధం చేయాలన్న డిమాండ్ హర్యానా ఎన్నికల్లో కీలకంగా మారింది. ఈ డిమాండ్ కోసం చాలా కాలం నుంచి హర్యానా రైతులు పట్టుబడుతున్నారు.
కొన్ని నెలల కిందట ఢిల్లీ శివార్లలో జరిగిన రైతుల ఉద్యమం కూడా పంటల మద్దతు ధరను చట్టబద్దం చేయాలన్న డిమాండ్ చుట్టూనే తిరిగింది. అయితే ఈ డిమాండ్పై ఇప్పటివరకు నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించలేదు. దీంతో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీపై హర్యానా రైతులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. దీంతో హర్యానా రైతులను సముదాయించడానికి కాషాయ దళం ప్రయత్నిస్తోంది. ఈ నేపథ్యంలో హర్యానాలోని పది నియోజకవర్గాల్లో ఈ నెల ఇరవై ఐదున పోలింగ్ జరగబోతోంది. ఐదో విడత పోలింగ్ జరిగే రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్ కూడా ఉంది. మొత్తం పద్నాలుగు నియోజకవర్గాల్లో ఈసారి పోలింగ్ నిర్వహిస్తారు. ఇందులో బీజేపీ సీనియర్ నేత మనేకా గాంధీ పోటీ చేస్తున్న సుల్తాన్పూర్ కూడా ఉంది. అయితే మనేకా గాంధీ కుమారుడు వరుణ్ గాంధీకి ఈసారి ఫిలిబిత్ నుంచి టికెట్ ఇవ్వలేదు. ఒక దశలో మనేకా గాంధీకి కూడా టికెట్ ఇవ్వకపోవచ్చన్న ప్రచారం జరిగింది. అయితే చివరి క్షణంలో మనేకా గాంధీకి టికెట్ ఇచ్చింది బీజేపీ అగ్రనాయకత్వం. పోలింగ్ నిర్వహించడానికి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈసారి ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ ఒక జట్టుగా బరిలో నిలిచాయి. బీజేపీ కొన్ని స్థానిక పార్టీలతో కలిసి ఈ ఎన్నికల్లో పోటీ చేస్తోంది.